ఇప్పుడు మాకు వచ్చేసినట్టయితే ఇప్పుడు ఉండే ఆవులు మొత్తం ఉండే 50 ఆవుల్లో 30 ఆవులు పాలు ఇస్తున్నాయండి. 20 ఆవులు డెలివరీ టైంలో ఉన్నాయి. ఈ 30 ఆవులు కలిసి మినిమం ఇప్పటికి పూటకి 160, 165, 170 లీటర్స్. ఎందుకంటే ఇవన్నీ ఈ పర్సు తొలిత తరపులు కనుక పాలు తక్కువ ఉంటాయి. మామూలుగా సెకండ్ లాక్టేషన్కి పాలు బాగా అవుతాయి. అంటే హైయెస్ట్ మేము ఎంవీఆర్ dairy farm నుంచి 1100 లీటర్లు పంపే వాళ్ళము ఆవులతోని. ఇప్పుడు అన్ని దూడలు కనుక వాటితోని నెక్స్ట్ దానికి యథావిధిగా ఉంటుంది. వీటికి వచ్చే మనకు వచ్చేసి రోజుకి మినిమం 350 లీటర్ల నుంచి 400 లీటర్లు ఇప్పుడు డైరీ నుంచి వెళ్తున్నాయి. ఈ 400 లీటర్లకు గాను మనకు వచ్చేసి పూటకి అంటే ఎక్కువ ఈ పాలిచ్చే ఆవులకే క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితేనేమో తక్కువ ఖర్చు ఉంటుందండి. ఈడ 30 పాలు ఇస్తే మిగతా ఎన్ని 60 అంటే 20 తరపులు, 20 పాలు ప్రెగ్నెన్సీ ఆవులు, 20 దూడలు, 60 అవి తింటున్నాయండి. వీటివి ఇవి కాకుండా అవి తినంగా మనకు యావరేజ్గా మిగులుతుందండి, మరీ ఎక్కువ మిగులుతుందని చెప్పలేము. మీరు ఏమి ఆలోచించాలంటే పాలు కాదు, ఒక దూడ, దాని నుంచి వచ్చే ఈఫర్స్ను మనం మంచి బ్రీడ్ని డెవలప్ చేసుకుంటే ఒక దూడ కరెక్ట్ 2.5 సంవత్సరాలలో కంపల్సరీ ఈ రోజు డెలివరీ అయితే 2.5 సంవత్సరాల లోపు దూడ కూడా డెలివరీ అవుతుందండి. అంటే 2.5 అంటే మీకు వచ్చేసి 30 మంత్స్లో దూడ డెలివరీ అవుతుంది. 30 నెలలు మనం కాపాడుకుంటే ప్రతిదీ 1,00,000 1,50,000 సంపాదించినట్టే. ఏ రైతు కూడా దూడకి ఎంత వచ్చిందనేది చూడరు, పాలు ఎన్ని మిగిలినాయి అనేది చూస్తుండు కనుక దూడల నుంచి వచ్చేది డైరీకి లాభం అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక రైతు డైరీ పెడుతున్నప్పుడు ఏం చేయాలి అంటే 30 ఆవుల కెపాసిటీ పెట్టాలనుకున్నప్పుడు 30 ఆవులు డైరీ ఒకేసారి దింపొద్దండి. ఫస్ట్ 10 ఆవులు దింపాలి. 10 ఆవులను మెయింటైన్ చేస్తూ ఉన్నాక ఒక 4 నెలల తర్వాత మళ్ళీ ఒక 10 ఆవులు దింపాలి. మళ్ళీ అట్లా నేను రన్ చేసుకుంటూ ఇంకొక 4 నెలల తర్వాత 10 ఆవులు దింపినప్పుడు ఫస్ట్ తెచ్చిన ఆవులన్నీ మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చి రోలింగ్ అవుతుంది. బెంగళూరుకి వెళ్ళి ఆవులు తెస్తే 30 ఆవులు 300 లీటర్లు పూటకి అవుతాయండి. 2 పూటలు కలిసి 600 లీటర్లు అవుతాయి. 600 లీటర్లు అయినా అబ్బారా ఏం పాలరా ఏం పైసలు, పైసలు అంటే పైసలు నీ అమ్మ ఏ ఫీల్డ్ లేదురా ఇదే అనుకుంటాం. అది ఏమైపోతుంది, 6 6 4 24, రోజు 24,000 రూపాయలు ఏడొస్తాయి మామ అనేసి మూత తీయకుండా మందు తాగి ముద్దుగా వండుకోవడం జరుగుతుంది. అది కాదండి, అది ఒక్క ఆవు 4 నెలల తర్వాత మళ్ళీ హీట్కి వస్తుంది. అది మళ్ళీ ప్రెగ్నెన్సీ దాలుస్తుంటే 4 నెలలు 6 నెలలు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పాలు డౌన్ అవుతాయి. అప్పుడు ఆ ఆవులను మెయింటైన్ చేయడానికి సుక్కలు కనిపిస్తాయండి మళ్ళీ. కనుక అది ప్లాన్ ఏంటంటే చైన్ సిస్టమ్. మనం ఒకటి ఫస్ట్ ఒక 100 లీటర్లు పోస్తే ఎప్పుడు కాన్స్టెంట్గా 100 లీటర్లు రావాలంటే ఆ చైన్ సిస్టమ్ మెయింటైన్ చేయండి. రైతు ఎప్పుడు కూడా స్ట్రగుల్ కాడు. ఒక వ్యక్తి మనం ముందే ఆ విజన్తో ఉండాలండి. మినిమం 3-4 సంవత్సరాలు మనం పెట్టిన తర్వాత మన దూడలు కూడా ప్రెగ్నెన్సీ దాల్చి అవి డెలివరీ అవుతున్నప్పుడు మనకి ఇన్కమ్ సోర్స్ జనరేట్ అవుతుందండి. 2-3 ఏళ్ళు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఒకవేళ అవి వచ్చిన లాభాలు వచ్చినట్టున్నా అవి మనం పెట్టిన పైసల్లో కవర్ కావండి. మనకు ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు కంటిన్యూ నడిపిన తర్వాత డైరీ ఇన్కమ్కి వస్తుందండి. మనకు డైరీ నడుపుతున్నప్పుడు మనం షెడ్ వేసుకుంటున్నప్పుడు ఎలా ఉండాలంటే ఒక ఆవు మినిమం 4-4.5 ఫీట్ల విడుతూ రెండింటి మధ్య గ్యాప్ ఉండేటట్టుగా మనం కింద చేయండి. అది చేస్తున్నప్పుడు ఆ గాడి కట్టినప్పుడే దాన్ని కట్టేయడానికి తాడుతో కానీ గొలుసుతో కానీ కట్టేయడానికి కింద మనము ఇచ్చే బోల్టులు పర్ఫెక్ట్ బోల్టులు ఇవ్వండి. పైన పైన వేస్తే అది 1 2 3 ఇయర్స్నే ఐరన్ ఏదో పెట్టేసి పెట్టినామంటే అది తుప్పు పట్టిపోతుందండి. దాని లాక్స్ దొరుకుతాయి, ఆ లాక్స్ వాడండి. కంపల్సరీ లెంత్ అంటే మినిమం 6-7 ఫీట్లు ఆవుకు లెంత్ వదలాల్సిందండి. 8 ఫీట్లు అయినా ఒక సైడ్ వదిలితేనే పేడ గుంజడానికి కానీ నీళ్లు పోవడానికి కానీ అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేస్తే మ్యాట్స్ ఆవులకు మన సెక్యూరిటీ కొరకు మ్యాట్స్ వాడండి. ఎందుకంటే ఆవును ఒకే దగ్గర కట్టేసినప్పుడు మ్యాట్స్ లేకపోతే కాళ్ళు పాడైతాయండి. ఆవు పడుకోవడానికి తృప్తి ఉండదు, కుషన్ ఉండాలి. దాన్ని కూడా కొద్దిగా పడుకోవడానికి ఫ్రీగా ఉండాలంటే మ్యాట్స్ కంపల్సరీ మంచి థిక్నెస్ ఉండాలి. ఆ పొదుగువాపు ఇప్పుడు మనం మ్యాట్లు ఉన్నట్టుంటే తొందరగా మ్యాట్ ఆరిపోతుంది, పొదుగువాపు రాదండి. ఆవును కట్టేసే బదులు ఓపెన్ హౌస్ చేయండి. ఆవు బయట ఇట్లా జాలిలో తిరిగేసి వచ్చేసి గాడి మీదకి వచ్చి కుండిలో మనం గడ్డి వేసిన గడ్డి తినేసి పోయి ఓపెన్ ప్లేస్లో పండుకునేటట్టు చూస్తే హెల్తీగా ఉంటుందండి. ఎంవీఆర్ డైరీ వాడు తాడు కట్టిండు, మనం అదే కడదామని చూడకండి. హై టెక్నాలజీ వాడండి ద్వారా. మీరు కొట్టపోతే కూడా భూమిని కూడా బద్దలు కొట్టగల కెపాసిటీ యువతలో ఉంది. చాలా మంది ఇప్పుడు యువతనే వస్తుంది డైరీ సైడ్. మీరు చేయగలరు, మీరు అనుకుంటే భూమిని బద్దలు చేసిండ్రు ఈ డైరీని నడపలేరా? 100% నడపగలుగుతారు. కానీ చేసే దాంట్లో లోపం లేకుండా చేయండి. ఆవేశపూరితంగా లోన్లు తీసుకొని అవి తీసుకొని పెద్ద మొత్తంలో తీసుకొని ఉరుకొచ్చేసి అవగాహన లేక పెడితే ఆ లోన్ మళ్ళీ పే చేయలేక అతలాకుతలం అయిపోతారు. కనుక అలా చేయకండి ద్వారా మంచి ప్లాన్ చేసుకొని చేయండి, 100% సక్సెస్ అవుతారు. ఎవరైనా సరే ఆవులను సెలెక్ట్ చేసుకున్నాక మంచి ఆవును తీసుకొచ్చేసి ఎన్నో ఒక దగ్గర కట్టేసి పాలు ఇస్తలేదు, ఇది ఇట్లా అయింది, వాడు 12 లీటర్లు ఇస్తుంది అన్నది, ఇది 12 ఇస్తలేదు 5 ఇస్తుందంటే వాడు ఎంత దాన పెట్టిండు, ఎట్లా మెయింటైన్ చేసిండు అని. చాలామంది తీసుకొచ్చి ఆవును తీసుకుపోయి ఓ తుమ్మ చెట్టు కట్టేసి దానికి ఎండ వాన సక్కా చూడకుండా ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి నీళ్లు తాపేసి వదిలేస్తాడు. అలా కాదండి. ఆవుకు చూడండి, ఇక్కడ ఎంవీఆర్ డైరీ ఫామ్లో మీకు వీడియో చూసినట్టుంటే సరే మోడ్రన్గా లేకుందా లేదా నాకు తెలియదు, కానీ ఆవు ఇక్కడ కుట్టు తింటుంది అంటే ఆ పక్కనే దానికి ఒక 10 నిమిషాలకు ఒకసారి, సమ్మర్లో 10 నిమిషాలకు ఒకసారి కాసేపు కుట్టు తింటుంది, నీళ్లు తాగుతుంది, కుట్టు తింటుంది. పాలిచ్చే ఆవు ఎన్ని నీళ్లు తాగితే అంత మంచిదండి, అన్ని పాలు రానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఆ సిస్టమ్ మంచిగా దానికి ఫుడ్ ఎంత ఇవ్వాలా, ఒట్టిది ఎంత ఇవ్వాలి, పచ్చిది ఎంత ఇవ్వాలి, దాని ఎంత ఇవ్వాలి, దాని సిస్టమ్ ఎలా ఉండాలి, దానికి ఫ్యాన్లు ఉన్నాయా, గాలి. చాలామంది ఏంటంటే మామూలుగా షెడ్డు పాకలు నిర్మిస్తారండి. ఆ పాకలు ఎలా ఉంటాయి అంటే చిన్న గుడిసెలాగా కట్టేస్తారు, గాలి ఆడదు అందులో. ఇక్కడ చూడండి గాలి ఎంత మీకు మ్యాట్స్ చూస్తే అర్థమైపోతుంది, పైన ఫ్యాన్లు కానీ బయట ఎట్లుంటుందో తెలియదు. డైరీలకు వస్తే చల్లగా ఉంటుందండి సమ్మర్లో కూడా. ఒక యువతకి నేను ఇచ్చే సందేశం ఏంది అంటే ఒక 10 ఆవులతోనే 5 ఆవులతోనే కాదు, భూమి బద్దలు కొట్టండి.
తిరగరాయని చరిత్రను మీరు తిరగరాయగలరు. నేను చేశాను, మీరు చేయలేరా? మీరు చేయగలరండి. చాలా మంది మేము ఎస్ఐ ట్రైనింగ్ నడుపుతుంటే సార్ నాకు ఎస్ఐ జాబ్ పోయింది, నాకు కానిస్టేబుల్ జాబ్ పోయింది అని ముక్కు జీదుడు మొదలు పెడతాడు. అది కాదండి, విప్లవ వీరుడికి అంటే చెయ్యాలనే కసి ఉన్నవాడికి భూమిలో పాతి పెట్టిన పక్కన పలగ తీసుకొని బగబగమంటే సూర్యునిలాగా బయటికి రావాలా. మీరెందుకు రావలేరండి? మీరు రావాలా. మంచి ప్లాన్తో అగ్రికల్చర్లో మంచిగా చేయొచ్చు అండి, డైరీ ఫామ్లో మంచిగా చేయొచ్చు, బిజినెస్లో మంచిగా చేయొచ్చు, జాబ్స్లో చేయొచ్చు. చెయ్యాలనే సంకల్పం మీలో ఉండాలా. పాలు కరెక్ట్ వితికి మంచిగా కొద్దిగా గాలి తగిలే వాతావరణంలో ఉంటే ఎలాంటి డిసీజ్ రాదు. ఏదైనా ఆవును కొనుక్కొచ్చుకున్నప్పుడు ఆ ఇయర్ మాత్రమే ప్రాబ్లం ఉంటుంది. ఆ ఒక్కసారి ఇక్కడ సెట్ అయిపోయిన తర్వాత ఉండవు. అవే మన దూడలు అయితే అసలు ట్రీట్మెంటే ఉండదండి. ఈ డైరీలో అసలు మేము ఏం ట్రీట్మెంట్ చేస్తామో మాకు కూడా తెలియదు. ఒకప్పుడు మస్తు టెన్షన్ మాకు, ఆవులు స్టార్టింగ్ ఎక్కడెక్కడికి వెళ్ళో తెస్తే జర్నీలో చనిపోయేదండి. అందుకనే ఓపికతో 3-4 ఏళ్ళు కష్టపడి ఆ ఓపికతో అట్లా సెట్ చేసినామండి. ఇప్పుడు ఈ రోజుల్లో 3 తరాలు అయిపోయిందండి. ఇప్పటికి థర్డ్ జనరేషన్ కూడా అయిపోతుంది ఇందులో. అంటే మీరు కూడా ప్లాన్ చేసుకోండి, ఆ విధంగా చేయండి. చేస్తే లోపం ఉండదు. ప్రతిదీ ఇప్పుడు డైరీ నుంచి చాలా మంది ఏంటంటారు బయట ఆర్గానిక్ మిల్క్, ఆర్గానిక్ మిల్క్ ఇది అని. ఇప్పుడు మేము దీని నుంచి వచ్చేది పేడ కానీ, ఇక్కడ నుంచి వచ్చే యూరిన్ కానీ స్ట్రైట్గా కాలువలతోని అందులోకి గోతిలోకి పోతుందండి. అక్కడికి వెళ్ళి పంపింగ్ చేసి ఆ గడ్డికి మొత్తం ఎలాంటి యూరియా చల్లమండి. ఓన్లీ ఎంత గ్రీన్ ఉందో మామూలుగా వీళ్ళు టీవీ వాళ్ళు చూపిస్తారు చూడండి. డైరీ చేయాలనే సంకల్పం ఉన్న వాడికి ఇది 100% సక్సెస్ అండి. వ్యవసాయం గొడ్డు చాకరీ చేసి 4 ఎకరాలు చేసిన దానికంటే ఓ 10 ఆవులతో చేసేవాడు 100% సక్సెస్ అవుతాడు. చెయ్యాలని కసి ఉండాలి, ఏదో నేను కష్టపడాలి, నేనున్నా అంటే ఎవడున్నా లేకున్నా నథింగ్ అండి. ఒక్కడున్నా సరే మన మిషనరీస్తోని మనం ఒక్కడమే నడపవచ్చు. మనం పాల మిషన్ ఉండాలి, కుట్టు మిషన్ ఉండాలి, ట్రాక్టర్ పోలు ఇట్లాంటివి చేసుకున్నటువంటి ఎన్ని ఆవులైనా నడపవచ్చు అండి. ఏదో చేసేసి మూస పద్ధతితో పోయి సార్ వాడు పోతాడంట, బీహార్ వాడు దెంకపోతాడంటే మన గుణం సాఫ్గా లేకపోతే వాడు కూడా దెంకపోతాడు. వాడు మూర్ఖుడే ఉండొచ్చు, కర్కోటకుడే ఉండొచ్చు. మనం మార్చుకోవాలండి. రాయినే ఒక శిల్పంలాగా మార్చిన వాళ్ళంగా మనిషిని మార్చలేమా? నీలో ఆ కసి ఉన్నట్టుంటే నువ్వు మార్చగలవండి. మార్చండి, 100% సక్సెస్ అవుతారండి.